చదువు తల్లి.
వారు ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు విషయమై అనుభవ జ్ఞానం చేత ఈ లోక మాలిన్యమును తప్పించుకొనిన.
ఇదిగో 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 అనుభవ జ్ఞానము నీకు కలగాలంటే పరిశుద్ధాత్మ దేవుడిని పొందుకోవాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి. అనుభవ జ్ఞానము, దేవుని జ్ఞానం నీకు కలగాలంటే ఏం కావాలండి? ఒకటేంది చెప్పండి? నీటి మూలంగా నువ్వు పొందాలి. రెండోది ఆత్మ మూలము. ఆత్మ ఏం చేస్తుందంటే అనుభవ జ్ఞానం నేర్పుతుంది. ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదని పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఏంటంటే ఒక హెచ్చరింపు. ఇది నీకు కలిగినప్పుడు అనుభవ జ్ఞానము దేవుడు నీకు నేర్పిస్తాడు. నువ్వు పరిశుద్ధాత్మతో నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు అనుభవ జ్ఞానం చేస్తాడు. అను నీ నీ జ్ఞా నీ యొక్క జ్ఞానాన్ని అజ్ఞానం తీసేసి అనుభవ జ్ఞానం ఇస్తా, పెద్ద జ్ఞానం ఇస్తాడు. ఆమె చెప్పండి గట్టిగా.
ఆమేన్.
ఆ చదువు తల్లి.
తర్వాత మరల వాటిలో చిక్కబడి
వాటిలో వాటి తర్వాత అంట వాటిలో చిక్కుపడతారంట. ఏది? వాళ్ళ అనుభవం జ్ఞానం లేని వారి ఏమవుతారంట, బయట వాటిలో లోకానుసారమైన వాటిలో చిక్కుబడిపోయి
వాటి చేత జయింపబడిన బడని ఎడల
ఇదిగో వాటిని జయించలేకపోతుంటారు. ఈ సమస్యల మీద సమస్యలు వస్తుంటూ వాటిని జయించలేకపోయి
వారి కడవరి స్థితి
వారి కడవరి స్థితి కంటే
మొదటి స్థితి కంటే మరీ చెడ్డదగును.
మరీ చెడ్డదవుతటం. చూసినావా? మళ్ళీ ఒకసారి చదువుతాను అది. కడవరి మొదటి స్థితి కంటే
వారి క- వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును.
కడవరి స్థితి ఏంటంటే ఇప్పుడున్నది. మొదటి స్థితి ఏంటంటే నువ్వు రక్షణ పొందకముందు. అమ్మ వింటున్నారు ఏంటని? ఇప్పుడు మొదటి స్థితి అంటే ఏంటిది? కడవరి స్థితి అంటే ఇప్పుడుది. మొదటి స్థితి ఏంటిది? నువ్వు లో నువ్వు స్నానము స్నానము స్నా అంటే నీటి మూలముగా నువ్వు రక్షణ పొందకముందు మొదటి స్థితిలో ఉన్న నీ జీవితం ఎట్లా ఉందో భయంకరముగా లోకంలో జరుగుతున్న అన్నిటి నీలో ఉన్నాయి, అంతకంటే ఎక్కువగా అవుతుందంట అంటున్నాడు అక్కడ. అంతకంటే భయంకరంగా కలుగుతుంది కడవరి స్థితి అంటే ఇప్పుడున్న స్థితి. మొదటి స్థితి అంటే నువ్వు నీటి మూలముగా పొందక ముందు జరిగిన విషయాల్లో అంతకంటే దౌర్భాగ్యం కలుగుతుందంట. వాళ్ళంట కక్కింది మళ్ళా నాకుతారంట కుక్క వలె, పంది వల్లే. మళ్ళీ పంది ఏం చేసిందంట, నీట్గా తయారు చేసుకుని దేవుడు తీసుకెళ్ళిపోయిందంట. మళ్ళీ అదే పంది అదే బురదలో ఊరుతుందంట. అది అదవుతుంది. కుక్క తన వాంతి కక్కి మళ్ళీ తింటుంది. ఇప్పుడున్న ప్రజలు కూడా దేవుని మాటలు విని ఏం చేస్తున్నారు, దాన్ని లెక్క చేయట్లేదు.
నేను ఒక యేసు ప్రభుని నమ్ముకున్నాను, ఒక నీ దేవుని నమ్ముకున్నాను, నేను ఒక మంచి వ్యక్తిగా ఉండాలి, ఒక మర్యాదగా ఉండాలి, దేవునికి లోబడాలి, దైవ సేవకులు మా కొరకు ఎంతో ప్రయాసపడుతున్నారు, ఒక చర్చి లేదు, చర్చి కొరకు ప్రార్థన చేయాలి, మాకు ఇవన్నీ సమస్యలు ఉన్నాయి, సమస్యల కొరకు ప్రార్థన చేయాలి, ఎదుటి వారి కొరకు ఎదుటి వాళ్ళు చూసినప్పుడు మనల్ని ఒక మంచి మనసుతో మనం చూసేటట్టుగా దేవుడు మనం చూడాలి అనే అనుభవ జ్ఞానం కలిగి ఉండాలి. ఇది ఈ భయము మనకుంటే నిజంగా నువ్వు దేవుడని, నేను మొదటగా కొద్దిగా ఉన్నా కానీ తుదకు మహాభివృద్ధిగా చేయగలిగిన దేవుడు ఆయన. ఆమేన్ చెప్పు గట్టిగా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అర్థమవుతుందండి? ఒక్కసారి దేవునితో నువ్వు పట్టుబడ్డ తర్వాత మళ్ళీ వెనక తిరిగితే భయంకరమైన పరిస్థితి జరుగుతుందని ప్రభు మాట్లాడుతున్నాడు. కడవటి స్థితి కంటే మరీ ఎక్కువగా మొదటి స్థితి కంటే ఎక్కువ అవుతుందట. దయచేసి చెప్తున్నానండి, యేసు ప్రభుని ప్రేమించండి, యేసు ప్రభుని ఆరాధించండి, యేసు ప్రభుని ఘనపరచండి. యేసు ప్రభు తప్ప నాకు ఈ లోకంలో ఇంకేది వద్దు అని మనసారా నువ్వు ప్రార్థన చేయి. పరిశుద్ధాత్మ దేవుడు నీకు దిగి వస్తాడు. ఆమేన్.
ఆమేన్.
అని వేడుకో, ప్రభు నాకు పరిశుద్ధాత్మ నాకు కావాలి, నువ్వు లేని జీవితం ఎందుకు ప్రభు ఇది అని నువ్వు ప్రార్థన చేయి. ఒక రోషం కలిగి ప్రార్థన చేయి,
ఉపవాసాలు ఉండాలి.
ఒక వైరాగ్యం కలిగి ప్రార్థన చేయి. మోకాళ్ళ మీద ఒక నేను ఒక ఒక అర్ధ గంట ప్రార్థన చేస్తాను, మోకాళ్ళు దేవుకుండా నువ్వు ప్రార్థన చేయి. మోకాళ్ళ మీద ఉండే ప్రార్థన దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆలకిస్తాడు. ఆమేన్ చెప్పు గట్టిగా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఒకరు అర్ధ గంట ప్రార్థనకే కొందరు కూర్చుంటారు, కొందరు మోకాళ్ళ మీద ఉంటారు, కొందరు చిన్న మోకాలు వేస్తారు. అర్ధ గంటకే, ఒక పది నిమిషాలకే కూర్చో, పది నిమిషాలు కూడా ఉంటారండి. ఇట్లా ఉంటారు, చుట్టుకుని కూర్చుంటారు. అంటే పరిశుద్ధాత్మ అభిషేకం లేని వాళ్ళు అంతే. అది పరిశుద్ధాత్మ ఉంటే నువ్వు మోకాళ్ళ మీద ఎంతసేపు అని ఉండగలుగుతావు. దేవుని శక్తితో ఉంటావు కనుక ఎంతసేపు అని ఉండగలుగుతావు. దేవుడే నా కొరకు ప్రాణం పెట్టిండు, నా నా జీవితం పెద్ద లెక్కన అనుకున్నట్లుగా నువ్వు ప్రార్థన చేయాలి. ఆమేన్. ఇది ఒక త్యాగము. నువ్వు దేవుని కొరకు కొంచెం కూడా త్యాగం చేయకపోతే ఏ లాభం అండి? మన బ్రతికే లాభం, బ్రతకపోయే లాభం. నీకు ఒకవేళ మన పరిస్థితి బాగలేదా, నీకు ఆరోగ్యంగా బాగాలేదనుకో, కొద్దిసేపు మోకరించి ప్రార్థన చేయి. నీలో ఉన్న చెమటలు దేవుడు పుట్టించి వాటిలో నుండి ఆ యొక్క బలహీనతను తొలగించేస్తాడు. అనారోగ్యం, నేను హాస్పిటల్లో పోయినా ఇప్పటికీ జ్వరం వచ్చినట్టు దేవుని స్తోత్రం అంటే అంతే. ఒక్క అర్ధ గంట ప్రార్థన చేయి మోకాళ్ళ మీద జ్వరంలోనే, నీకు ఒంటిలో నుండి చెమటలు పుట్టిస్తాడు దేవుడు. ఆమేన్ చెప్పు గట్టిగా. ఆ జ్వరం ఎక్కడ పోతుందో తెలియదు.
ఆమేన్.
ఇంకా ఉద్యోగంగా ప్రార్థన చేయాలనిపిస్తుంది. ఇంకా నువ్వు అసలు ప్రార్థన చేస్తే నిజంగా అది మై మర్చిపోతావు, నీ జ్వరం కూడా మర్చిపోతావు.
అది ఓపిక ఉండాలి, పని పోతారు కదా.
అది వైరాగ్యము.
ఆ పని పోయిన వాళ్ళు అలసిపోతారు పానం.
దాని నువ్వు ఈ లోకంలో వాటిని చంపేస్తూ దేవునికి దగ్గర అవ్వాలి. లోకంలో ఉన్న వాటిని చంపేయకపోతే దేవునికి దగ్గర కాలేరు. నిజం చెప్తున్నా. లోకము మాన్యము మనం ఏం చేయాలంట? చంపేయాలి. పోయిన వారం చెప్పుకున్నాం కదా, లోకం దాని ఆశ వ్యర్థం, గతించిపోతుంది. కానీ దేవుని చిత్తము సంపూర్ణంగా నిరంతరం నిలిచి ఉంటుంది. ఆమె చెప్పు గట్టిగా, నిరంతరం నిలిచి ఉంటుంది.
ఆమేన్.
ఆయన చిత్తంలో నువ్వు ఉండాలి. ఆయన చిత్తం లేకుండా మనం ఏమి చేయకూడదండి. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఓ మాట చదవండి. రెండో పేతురు గ్రంథము మూడో అధ్యాయము పదకొండు నుంచి చదవండి.
ఇవన్నీ ఇట్లా లయమై పోవును పోవునవి కనుక ఆకాశమును రవులుకొని.
కనుక.